హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. ఈరోజు shivaratri కదండి. shivaratri రోజు ఇంట్లో అభిషేకము, పూజ నేను ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఎవరైనా సరే చక్కగా ఇంట్లో ఇలా శివ పూజ చేసుకోవచ్చు. గుడికి వెళ్దామని అనుకుంటున్నామండి. గుడికి వెళ్ళే ముందే ఇంట్లో పూజ అయితే పూర్తి చేసుకున్న తర్వాత బయలుదేరదామని చెప్పి ఈ కావాల్సినవన్నీ కూడా చేసుకుంటున్నాను. నైట్ ఇల్లంతా క్లీన్ చేసి పెట్టానండి. మళ్ళీ ఉదయం అంతా ఒకసారి క్లీన్ చేసుకుని నేను కూడా త్వరగా రెడీ అయిపోయి దేవుడి కోసం అయితే పూలు కోస్తున్నాను. మేమైతే తిరుపతి వెళ్ళామండి, నిన్నే వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత బయటికి వెళ్ళి పూజ సామాన్లు ఇవన్నీ తేవడం అయితే కుదరలేదు. ఇంకా అందుకని ఇంట్లో ఉన్న పూలు అన్నీ కూడా కోసుకుంటున్నాను. అలాగే శివయ్యకి చాలా ఇష్టమైన మారేడు దళాలు అవి కూడా కోస్తున్నాను. ఇలాంటివి కోసేటప్పుడు చెప్పులు వేసుకుని అస్సలు కొయ్యకండి. చెప్పులు తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఉట్టి కాళ్ళతోనే నుంచుని కోసుకోవడం మంచిదండి. నేనైతే అలాగే చేస్తాను, అందుకే మీకు చెప్తున్నాను. తర్వాత పూజకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. నా దగ్గర చిన్న శివయ్య ఉన్నారు కదా, శివలింగం, ఆ శివలింగం కూడా తీసుకున్నాను. అలాగే కావాల్సిన విభూది, పచ్చిపాలు, కొంచెం నీళ్ళు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. అంటే మళ్ళీ పూజలో మధ్యలో లేవకుండా మనకి ఏమేం కావాలో అన్నీ తీసి పెట్టుకుంటున్నానండి. దీనికి ఏంటంటే పెద్ద మంత్రాలు ఇలాంటివన్నీ నేనేం చేయను. నార్మల్గా నేను రోజు ఎలా చేసుకుంటానో అలాగే. కాకపోతే shivaratri కదా, కొంచెం అన్ని రకాలుగా. ఇప్పుడు గంధం ఉంది కదా, గంధం నీళ్ళు కలుపుకుంటాను. అలాగే కొన్ని మామూలు మంచినీరండి అవి కొన్ని, అలాగే పచ్చిపాలు, విభూది, ఇలా మనకి ఏది వీలైతే అది తీసుకుని దాంతో అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఇవే కాకుండా పంచామృతం కలుపుకునే వీలుంటే పంచామృతంతో చేసుకోవచ్చండి. ఉట్టి ఆవు నెయ్యితో చేసుకోవచ్చు, తేనె ఇలాంటివన్నీ. లేదంటే రుద్రాక్షలు నీళ్ళల్లో వేసుకుని రుద్రాక్ష జలంతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మారేడు దళాలు బాగున్నవే తీసుకుంటున్నానండి. 1-2 ఆకులు రాలిపోయినవన్నీ పక్కకు పెట్టేసుకుంటున్నాను. పువ్వులు కోసి తెచ్చుకున్నాను కదా, పూజకు కావాల్సిన పువ్వులు కూడా సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ శంకు పుష్పాలు వచ్చాయండి, శివయ్యకి చాలా ఇష్టం కదా, అవి కూడా ఖచ్చితంగా తీసుకున్నాను అనమాట. ఒకటి వచ్చినా చాలు అనుకున్నాను కానీ పర్వాలేదు, ఈరోజు బాగానే వచ్చాయి. ఇక దీపపు కుందులు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. దీనికి కొంచెం గంధము, కుంకుమ, బొట్టు పెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ హడావిడి ఉండదన్నమాట. ఇక ఈ రోజంతా ఉపవాసం కాబట్టి టిఫిన్స్ ఇలాంటివి ఏం పెట్టుకోలేదండి. ఉదయం లేవంగానే పని చేసేసుకుని త్వరగా నేను రెడీ అయిపోయి ఇక పూజకి సంబంధించినవన్నీ చేసుకున్నాను కాబట్టి ఉదయాన్నే పూజ అయితే అయిపోయింది. అంత తెల్లవారుజామున చేసుకునే పూజ అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి మనసుకి. అదే సూర్యోదయం బాగా వెలుతురు వచ్చేసిన తర్వాత పూజ చేసుకున్నాం అనుకోండి, చాలా లేట్ అయిపోయినట్టు అలా అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది నా పూజ. ఇంకా నేను కావాల్సినవన్నీ కూడా చేసుకున్నానండి. దేవుడికైతే ఈరోజు ప్రసాదం ఏమి వండలేదు. సాయంత్రం ఈరోజంతా ఉపవాసం ఉంటాం కాబట్టి సాయంత్రం ఏదైనా స్వామికి ప్రసాదం చేసి మళ్ళీ సాయంత్రం 6 తర్వాత అభిషేకము, పూజ ఇవి చేసుకుంటాను. అప్పుడు ప్రసాదం కూడా నైవేద్యం పెడదామని చెప్పి ఇప్పుడైతే నా దగ్గర ఏవో పళ్ళు ఉన్నాయి, అవి పెట్టి పూజ అయితే చేసేసుకుంటున్నాను.
దీపపు కుందులు కూడా సిద్ధం చేసుకున్నాను కదండి. ఇంకా దాంట్లో కొద్దిగా నూనె వేసేసుకుని ఒత్తులు కూడా వేసేసుకుని రెడీ చేసుకుంటున్నాను. ఏకహారతితో అయితే దీపారాధన చేద్దామని చెప్పి హారతి ప్లేట్ కూడా రెడీ చేసుకున్నానండి. అసలు ఈరోజైతే ఉదయం నుంచే చక్కగా బయటంతా పాటలు అవి వినిపిస్తున్నాయండి. అంటే గుడి దగ్గర అవి మైకులు పెట్టేశారనమాట. చాలా హడావిడిగా ఉంది. బంతి పువ్వులతో వాటితో డెకరేషన్ చేశారు. ఎక్కడ అక్కడ వీధంతా కూడా హడావిడిగా కనిపిస్తుంది. అలాగే ఉపవాసాలు కదండి, ఫ్రూట్స్ అవి అమ్ముతారు కదా, వీధుల్లో షాపుల్లో బయటంతా కూడా ఫ్రూట్స్ అవి చాలా పెట్టేసి చాలా హడావిడిగా ఉందన్నమాట బయటంతా కూడా. నేను అందుకే మీకు వీడియో పోస్ట్ చేయడం కూడా కొంచెం లేట్ అయిందండి. వాయిస్ ఇస్తుంటే వెనకాల సాంగ్స్ పడుతున్నాయి అనమాట. అందుకని నేను అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు వీడియో షేర్ చేస్తాను. ఇక్కడ నేనైతే ముందు దీపారాధన చేసేసుకుని తర్వాత విఘ్నేశ్వర పూజ కూడా చేసుకున్నానండి. వినాయకుడికి కొంచెం పువ్వులు, అక్షింతలు, దీపం, ధూపం అన్నీ చూపించేసి ఇక శివాభిషేకం కూడా చేసేసుకుంటున్నాను. రోజు అయితే ఈ శివలింగాన్ని వెండి గిన్నెలో ఉంచేసి అక్కడే నీళ్ళతో అభిషేకం చేసి డైరెక్ట్గా అలాగా దేవుడి దగ్గర ఉంచుతానండి. నీళ్ళల్లో నిండా మునిగేంత వరకు నీళ్ళు పోస్తాను. ఈరోజు ఏంటంటే అభిషేకం చేసుకోవాలి కదా, అందుకని ఇక్కడ ఇత్తడి ప్లేట్ తీసుకుని దాంట్లో ఇంకొక చిన్న ఇత్తడి ప్లేటు రివర్స్లో వేశాను. నా దగ్గర ఉన్న శివలింగం చాలా చిన్నది కదండి, పెద్దగా ఉంటే మనకి అభిషేకం చేసినా కూడా బయటికి కనిపిస్తుంది. ఈ శివలింగం ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువ పోస్తే పైకి తేలుతుంది అనమాట. అలా కాకుండా ఉండడం కోసమని ఇలాగా ప్లేట్లు అరేంజ్ చేసుకున్నానండి. ఇక్కడ నేను అభిషేకం చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ నీరు అవసరం లేదు, కొంచెం కొంచెం చిన్న శివలింగం కాబట్టి ముందుగా నీళ్లతో అభిషేకం చేశాను. తర్వాత గంధం నీళ్లు కలుపుకున్నాం కదండి, గంధం నీళ్లతో అభిషేకం చేస్తున్నాను. ఒక్కటని కాదండి, మన దగ్గర ఏవి ఉంటే అవి వాటితో చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. తర్వాత పచ్చి పాలతో అభిషేకం చేస్తున్నాను. మన దగ్గర తేనె ఉంటే తేనెతోని, ఆవు నెయ్యితోని, అలాగా విభూది నీళ్లతో దేనితో అయినా సరే శివయ్యకి అభిషేకం చేసుకోవచ్చు. అభిషేక ప్రియుడు కాబట్టి మన దగ్గర ఉన్న దాంతో చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే శివయ్యకి మానస పూజ కూడా చాలా ఇష్టం అండి. మీరు ఎక్కడైనా ఊర్లో కానీ లేదంటే ఏదైనా జర్నీలో కానీ ఉన్నప్పుడు ఆ టైంకి మనం శివ పూజ చేసుకునే టైం అయినప్పుడు చేయడం వీలు లేదనుకోండి, చక్కగా కళ్ళు మూసుకుని మనం అభిషేకం చేస్తున్నట్టు, స్వామికి అన్నీ నైవేద్యం పెడుతున్నట్టు, పూజ చేసుకుంటున్నట్టు మనస్ఫూర్తిగా లోపల అనుకున్నా కూడా ఆ మానస పూజ శివయ్యకి అందుతుందంట. తెలుసా మీకు? నేనైతే శివాలయాలకు వెళ్తూ ఉంటాం కదండి, అక్కడ కాసేపు కళ్ళు మూసుకుని కూర్చుంటాం కదా, అలాంటప్పుడు అలాగా మనసులో అనుకుంటానన్నమాట. అంటే మనం ఇక్కడ ఉండి కూడా కాశీలో కూడా పూజ చేసుకోవచ్చు మానసికంగా అనమాట. అది శివయ్యకి తప్పకుండా చేరుతుందంట.
నీళ్ళతో పాలతో కూడా అభిషేకం చేసిన తర్వాత నా దగ్గర ఉన్న భస్మం ఉంది కదండి, దాంతో కూడా అభిషేకం చేసుకుని స్వామికి ఒక్కసారి హారతి ఇచ్చేసాను. తర్వాత మళ్ళీ శివలింగాన్ని కడిగేసి ఇలాగ వెండి గిన్నెలో పెట్టుకుని మారేడు దళాలు ఉన్నాయి కదా, వాటిలో నీళ్లు పోస్తూ ఆ మారేడు దళాల మీద నుంచి నీళ్లు శివయ్య మీద పడేటట్టు అభిషేకం చేసుకుంటున్నాను. నాకు ఇది ఎవరో చెప్పిందేం కాదండి, నాకు ఎలా అనిపిస్తే అలాగా మనస్ఫూర్తిగా నేను చేసుకుంటాను. ఇది కరెక్టా తప్పా అని కాదు, నాకు వచ్చినట్టుగా. నేను మంత్రాలు కూడా ఏమీ నేనేం చెప్పను, ఓం నమ శివాయ అనుకుంటూ, లేదంటే అష్టోత్తరాలు ఉంటాయి కదా అవి చదువుకుంటూ ఇలాగ అభిషేకం అయితే చేసుకుంటానండి. ఖచ్చితంగా ఇలాగే చేయాలని నేనేం చెప్పను, నాకు వచ్చిన విధానాన్ని మీకు చూపిస్తున్నాను. మీకు ఎలా వస్తే అలా, ఎలా వీలైతే అలాగా చక్కగా మనస్ఫూర్తిగా చేసుకోండి, భక్తితో చాలు. ఇలా శివయ్య మునిగేంత వరకు నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత కొంచెం గంధము అక్షింతలు పెడతానండి, అంతే, ఇంకేం పెట్టను. కొన్ని మారేడు దళాలు అలాగే శంకు పుష్పాలు కూడా స్వామికి సమర్పించుకుని మరొకసారి హారతి ఇచ్చేసాను. హారతి దగ్గర కొంచెం నీళ్ళు చుక్కలు వేసి తర్వాత నేను కూడా హారతి తీసుకున్నానండి. ఇక ఒకసారి శివయ్యని తలుచుకుని మంత్రపుష్పంలాగా స్వామి మీద కొన్ని పువ్వులు వేసేసి ఇంట్లో దేవుడికి రోజు ఎలా నైవేద్యం పెడతామో అలాగే నైవేద్యం పెట్టేశాను. నా దగ్గర కొన్ని అంటే పటిక బెల్లం ఉంటుంది కదా, అది పెట్టానండి. ఇక తర్వాత ఈరోజు శివయ్యకి స్పెషల్గా అభిషేకము నైవేద్యం పెడతాం కాబట్టి ఇక పళ్ళు అయితే కొన్ని పటిక బెల్లం పలుకులు కలిపేసి నైవేద్యం పెట్టాను. ఇక సాయంత్రం అయితే ఏదైనా ప్రసాదం చేసి వండి మళ్ళీ అభిషేకం చేసుకుని నైవేద్యం పెడతాను. ఇలా సింపుల్గా అయితే నా పూజ పూర్తయిపోయిందండి. ఎక్కువ అట్టహాసంగా కాదు, నాకు ఎలా వస్తుందో అలాగా, నేను ఎలా చేయగలను అలాగా, నాకు ఉన్నంతలో ఇంట్లో చేయగలిగినంతలో చేశాను. మీరు మీకు వీలున్నంతలో చక్కగా పూజ చేసుకోండి. గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంట్లో ఇలాగా పూజ చేసుకోవచ్చు. ఇక అభిషేకం చేసిన ఈ పాలు, నీళ్ళు, విభూది ఇవన్నీ ఉన్నాయి కదండి, మనం తీర్థం కింద కూడా తీసుకోవచ్చు. లేదంటే ఏవైనా పచ్చడి చెట్ల మధ్యలో వేసేయచ్చు, ఎవరు తొక్కని చోట వేసేసుకోవచ్చండి. ఇక ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత శివాలయానికి వెళ్దామని అయితే ఈయన నేను బయలుదేరామండి. మాకు దగ్గరలో ఇక్కడ ట్యాంక్ దగ్గర ఉందన్నమాట. ఇదంతా కొండ అండి, కొండ పైన ఉంటుంది శివాలయం. చిన్నదే, పెద్దదేం కాదు, కానీ జనాలు అయితే బాగా వస్తారండి. ఇక్కడ ఏముంటంటే స్ఫటికలింగం ఉంటుంది, వెనకాల శివయ్య విగ్రహం ఉంటుందన్నమాట. ఇక అక్కడికి వెళ్ళాము. జనాలు చూసారా, అటువైపు శివలింగం అది ఏర్పాటు చేశారు అభిషేకాలకి. అక్కడ కూడా చాలామంది జనం ఉన్నారండి. ఇక మేము కూడా దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాం. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.